నమస్తే, SR7TV news కి స్వాగతం. దివ్యాంగులు 150 మంది పెన్షన్లను తొలగించారంటూ ఆవేదన. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలంలో నిజమైన దివ్యాంగులు 150 మంది పెన్షన్లు తొలగించారంటూ దివ్యాంగుల జేఏసీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి అబ్దుల్ ఖలీల్ మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన దివ్యాంగుల రీవెరిఫికేషన్ పథకం ద్వారా నిజమైన దివ్యాంగులు ఎంతో మంది నష్టపోతున్నారని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెన్షన్ మీదే ఎంతో మంది ఆధారపడి బతుకుతున్నారని, ఆరోగ్యపరంగా గాని ఇంటి పరంగా గాని పెన్షన్ డబ్బుతోనే తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారని, అలాంటి పరిస్థితుల్లో నిజమైన దివ్యాంగులకు ఇలా అన్యాయం చేయడం సబబు కాదన్నారు. వెంటనే అధికారులు నిజమైన దివ్యాంగులను గుర్తించి మరొకసారి వెరిఫికేషన్ చేసి నిజమైన దివ్యాంగులకు అన్యాయం జరగకుండా చూడాలని, లేనిచో రాబో రోజుల్లో జిల్లా వ్యాప్తంగా నిజమైన దివ్యాంగులందరినీ ఒకే చోటుకు చేర్చి జిల్లా నడిబొడ్డున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామన్నారు.
నేను దివ్యాంగుల జేఏసీ రాష్ట్ర ప్రచార కార్యదర్శిని. ప్రస్తుతము ఈ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన దివ్యాంగుల రీవెరిఫికేషన్ అనే పథకం ద్వారా నిజమైన దివ్యాంగులు ఎంతోమంది నష్టపోతున్నారు. ఇప్పుడు నా సొంత మండలమైన సుండుపల్లె మండలంలోనే దాదాపుగా 150 పెన్షన్లు నిజమైన దివ్యాంగుల పెన్షన్లు తీసేసినారు. ఇప్పుడు అదే పెన్షన్ మీద ఎంతోమంది ఆరోగ్యపరంగా కానీ ఇంటి పరంగా కానీ కనీసం ఇంటి అద్దె కట్టుకునే ఆ డబ్బులతోనే, పెన్షన్ డబ్బులతోనే అద్దె కట్టుకునే వాళ్ళము. ఇలాంటి పరిస్థితులలో నిజమైన వికలాంగులకు ఇలా అన్యాయం చేస్తున్నారు ఈ చంద్రబాబు. చంద్రబాబు అంటేనే వికలాంగుల గుండెల్లో బాంబు పేలేంత టెన్షన్ మొదలైంది. అలాంటి పరిస్థితి ఏర్పడింది. వెంటనే ఈ చంద్రబాబు ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవరైనా కానీ మా దివ్యాంగులు, నిజమైన దివ్యాంగులందరినీ ప్రత్యేకంగా గుర్తించి మళ్ళీ ఒకసారి చేసి నిజమైన దివ్యాంగులకు అన్యాయం జరగకుండా చూడాలి. ఒకవేళ ఇదే కానీ కంటిన్యూ అవుతూ ఉంటే రాబోయే రోజుల్లో జిల్లా వ్యాప్తంగా నిజమైన దివ్యాంగులకు ఎంతమందికి పెన్షన్లు ఎత్తిపోయినాయో వాళ్ళందరినీ ఒక చోటికి చేర్చి జిల్లా నడిబొడ్డున, రాయచోటి నడిబొడ్డున మేము మహాధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. వెంటనే అధికారులు స్పందించి మా నిజమైన దివ్యాంగులందరికీ తప్పకుండా న్యాయం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు, ఈ పక్షంగా నేను ఒకే మాట అడుగుతున్నాను, మీకు కండ్లు కనపడుతున్నాయా? నిజమైన దివ్యాంగులు ఎవరు, దొంగైన దివ్యాంగులు ఎవరు అనేది మీరు ప్రవేశపెట్టిన ఈ పథకం ద్వారా గుర్తించలేకపోతున్నారా? మీరు దివ్యాంగుల పట్ల పూర్తిగా ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. దీని పూర్తి బాధ్యత ఈ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిదే.
దయచేసి మీరు వెంటనే రద్దు చేసిన పెన్షన్లన్నీ పునర్ప్రారంభించాలి. తొందరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేయాలి. ఎందుకంటే పెన్షన్ తీసుకొని ఎంతో వచ్చే పెన్షన్తో ఎంతో ఆరోగ్యం కానీ, విషయం కానీ, ఇంట్లో కానీ, చిన్నపిల్లలు కానీ, ఇక్కడ నా వెనకలు ఉన్నవారు దివ్యాంగుల పరిస్థితి చూస్తే ఆ పెన్షన్ కోసమే బతికేవారు. కావున వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు దివ్యాంగులందరికీ తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.